అందరికీ పడుతుంది, నీకెందుకు పడుతుంది అంటే భవిష్యత్తును చూస్తే పడుతుంది. అందరు పండుగ చేస్తున్నారు, అందరు పండుగ చేస్తున్నారు, అందరు సంతోషంగా ఉన్నారు. కానీ యేసుప్రభు ఏం చేశాడు? కొరడా చేస్తున్నాడు. అదేంటి అందరు పండుగ చేస్తుంటే కొరడా ఎందుకు చేస్తాడు? వాళ్ళందరూ పండుగలో సంతోషపెడుతున్నారు, కానీ యేసుప్రభు మాత్రం ఈ పండగ దేవుడిది కాదు, మీది, మీ స్వార్థం కోసం, మీ లాభం కోసం, మీ సామ్రాజ్య స్థాపన కోసం. అందరి కోపం రాదు, ఒక్కరికే వస్తుంది. ఆ ఒక్కడు భవిష్యత్తు ఎరిగిన వాడే ఉంటాడు. ఇక్కడ యెషయా వ్రాస్తూ చూస్తూ మోయాబు దుస్థితిని ఏడుస్తున్నాడు. మోయాబు నిమిత్తము నా హృదయం అరచుచున్నది, ఎందుకంటే దాని ప్రధానులు మూడేండ్ల తరిపి దూడవలే సోయరు వరకు పారిపోదురు. దాని ప్రధానులు ఎలా పరిగెడుతున్నారంట? మూడేళ్ల తరిపి ఈ దూడ ఉంటుంది చూసారా, తరిపి దూడ అంటారు చూసారా, ఆ దూడ ఎలా పరిగెడుతుంది? అలా తోక పైకెత్తి చెవులు పైకి నిక్కరించి చెంగు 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 అంటూ వెళ్తుంటుంది. చాలా స్పీడ్గా వెళ్తుంది, దొరకదు, చాలా స్పీడ్గా వెళ్తుంది. మరి మళ్ళీ పెద్ద ఎత్తు అలా పరిగెత్తదు అంత స్పీడ్గా, ఇది పరిగెడుతుంది. దూడ పరిగెత్తినట్టు అంటారు, దూడ గంతులు వేసినట్టు అంటారు కదా. ప్రధానులు అలా పరిగెడుతున్నట్టు సోయర్ వరకు. సోయర్ ఎక్కడుంది ఇంతకే? అద్మా, సెబోయిము, సొదొమ, గొమొర్రా, సోయరు, ఈ ఐదు పట్టణాల మీద అగ్నిగంధకాలు కురవాలి. అంతేనా? అద్మా, సెబోయిము, సొదొమ, గొమొర్రా, సోయరు, ఈ ఐదు పట్టణాల మీద అగ్నిగంధకాలు కురవాలి. అయితే సోయరు తప్పించబడింది. ఎందుకు తప్పించబడింది? లోతు పరిగెత్తలేక అదిగో ఈ చిన్న పట్టణం ఉంది, చిన్న ఊరుంది, అక్కడికి వెళ్తాను అన్నాడు. సరే, ఆయన కోసమని సోయర్ని లిస్టులోంచి పక్కన పెట్టి అద్మా, సెబోయిము, సొదొమ, గొమొర్రా నాశనం చేశాడు. కానీ మనం ఏమనుకుంటాం, సొదొమ గొమొర్రా నాశనం అయ్యాను కదా. సొదొమ గొమొర్రా అనేవి పెద్ద పెద్ద పట్టణాలు కాబట్టి వాటి పేర్లు ప్రస్తావించబడ్డాయి. తర్వాత ద్వితీయోపదేశ కాండంలో అద్మా, సెబోయిము, సొదొమ, గొమొర్రా అనే ఈ పట్టణాల్ని భస్మం చేశాడు ఆయన అని వ్రాయబడి ఉంటుంది. సోయర్ అని తప్పించబడింది. ఆ సోయర్ దాకా పరిగెడుతున్నారంట ఎవరు? ఈ ప్రధానులు. సోయరు వరకు మూడేండ్ల తరిపి తోడవలే సోయర్ వరకు పారిపోవుదురు. ప్రధానులకి ఈ గతి పడితే మరి సామాన్యుల గతి ఏంటి? లూహీతు ఎక్కుడు త్రోవను ఏడ్చుచూ ఎక్కుదురు. లూహీతు అనేటువంటి ఎక్కుడు త్రోవ ఉందంట. ఆ ఎక్కుడు త్రోవను మామూలుగా ఎక్కేవాళ్ళు కాదు, రథాలు లేకుండా అసలు అక్కడికి వెళ్ళరు వీళ్ళు. కానీ ఇప్పుడు ఎలా ఎక్కుతున్నారంటే ఏడుస్తూ ఎక్కుతున్నారు లూహీతు ఎక్కుడు మార్గాల్ని. ఎందుకని? చచ్చిపోతారు కాబట్టి.